అండి Ruchi kitchen's wow. ఈరోజు నెయ్యి చేసుకుందామండి. దానికి చూడండి, రోజు అర లీటర్ పాలు తీసుకుని అర లీటర్ పాలలోంచి వచ్చిన మేగడిని తీసి పక్కన పెట్టానండి. ఇలా తీసుకోవాలి. ఇది కాచి కాచుకున్నాక దాని మీద కన్నాల మూత వేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా మేగడ కడుతుంది. పాలు బాగా మరిగించి తర్వాత కన్నాల మూత వేసుకోవాలండి. ఇప్పుడు మేగడ ఎక్కువ వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఇంకా బాగా ఎక్కువ వస్తుంది. మొత్తం ఇదిగోండి, నెల రోజులు సరి నెల రోజుల నుంచి తీస్తుంటే ఇంత వచ్చిందండి మేగడ. దీన్ని ఇప్పుడు నెయ్యి చేసుకుందామండి. ఇది నెల రోజులదండి మేగడ. సరే, ఎలా వచ్చిందో మేగడ. రోజు ఇంత వస్తుందండి. అలాగే వే కాచుకుని కన్నాల మూత వేసి పెట్టుకుంటే ఎక్కువ వస్తుంది మేగడ. ఇలా చేసుకోవడం వల్ల మనం బయట కొనే పని లేదండి. మేగడ వెన్నపూస నెయ్యి అసలు కొనుక్కునే పని. ఇదిగోండి, పాలు ఇలా మరిగిన తర్వాత మరిగిపోయిన తర్వాత ఇలా కన్నాల మూత వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మేగడ ఎక్కువ వస్తుంది. గేదె పాలండి ఇవి. మిక్సీ పట్టుకుందామండి వెన్న వెన్న చేసుకోవడానికి. సరే, ఎంత చేసినా వెన్న రావట్లేదు. అంటే కూలింగ్ ఎక్కువైందండి. ఈ శీతాకాలం కూలింగు ఎక్కువగా ఉంటుంది. దీనికి ఒక చిట్కా చెప్తాను చూడండి. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఈ చలికాలం వేడి నీళ్ళు వేసుకుంటే బాగా వస్తుంది మేగడ వెన్న. చూడండి, చూసారా? ఎప్పుడు వెన్న చేసుకోవడానికి ఐస్ ముక్కలు వేసుకుంటే సరిపోతుందండి. శీతాకాలం మాత్రం వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటే చూసారా ఎలా వచ్చిందో వెన్న. చూడండి, ఇదిగోండి వెన్న వచ్చేసింది. దీన్ని ఐస్ వాటర్లో వేసుకుని కడుక్కుందామండి. చూడండి, వెన్న పూస మొత్తం ఐస్ వాటర్లో వేసుకుని కడుక్కుందామండి. చూసారా ఎలా వచ్చిందో? శీతాకాలం వేడి నీళ్ళు వేసుకుంటే బాగా వస్తుందండి. ఐస్ వాటర్ వేస్తే ఐస్ ముక్కలు వేసినా రాదండి. మీరు కూడా ట్రై చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు నెయ్యి కూడా ఎలా కాసుకోవాలో చూపిస్తానండి. ఇలాగా శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలండి వాటర్లోని. చూసారా, మొత్తం వెన్న ఎంత వచ్చిందండి, ఇదిగోండి. చూసారా, ఇది నెల రోజులదండి మేగడ. పెరుగు మీద మేగడైనా తీసుకోవచ్చు, పాల మీద మేగడైనా తీసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇప్పుడు నెయ్యి కాసుకుందామండి. వెన్న మొత్తాన్ని నెయ్యి కాసుకుందామండి. నెయ్యి మరిగిపోయిందండి. ఇప్పుడు ఈ డస్ట్ అంతా కిందకు వచ్చేయడం కోసం తమలపాకు వేసుకుని మరగబెట్టుకుంటే స్మెల్ బాగుంటుంది, నెయ్యిలో ఉన్న డస్ట్ కూడా అడుక్కుపోతుంది. తమలపాకు లేకపోతే కరివేపాకు అయినా వేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా బాగుంటుంది.
నెయ్యి చల్లారిపోయిందండి, వడకొట్టుకుందాం. చూసారా, మా మొత్తం అడుక్కి వెళ్ళిపోయింది చూసారా, మొత్తం మడ్డి అంతా డస్ట్ అంతా కిందకి వెళ్ళిపోయింది. తమలపాకు వేయడం వల్ల అలా వెళ్ళిపోద్దండి. పర్లేదు, ఇది కూడా బాగానే కనిపిస్తుంది.